కంగారు ఉందా? ఫస్ట్ ఒక డైరీ ఇప్పుడు ఏంటంటే ఒక ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మా వాళ్ళు మీకు ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారని చెప్పారు కదా. ఓకే, అసలు ఫైర్ అంటే ఏంటి, అసలు ఫైర్ ఎలా ఏర్పడుతుంది, విధంగా మనకు స్మాల్ ఫైర్ అయితే ఏ విధంగా ఆఫ్ చేయొచ్చు, గ్యాస్ ఫైర్స్ గ్యాస్ ఫైర్స్ అయితే ఏ విధంగా ఆఫ్ చేయొచ్చు, ఇప్పుడు మనం ఒక డెమో ద్వారా మీకు చేసి చూపిస్తాం. ఓకే, సరే, అసలు ఫైర్ అంటే ఏంటండి, ఫైర్ ఏ విధంగా ఏర్పడుతుంది మా వాళ్ళు మీకు చెప్పుకుంటారు, ఏమైనా ఐడియా ఉందా మీకు? అసలు ఫైర్ ఏ విధంగా ఏర్పడుతుంది, ఏర్పడడానికి కారణాలు ఏంటి, అవి తెలుసుకుంటే మనం కొంతవరకు ఫైర్ని పుటప్ చేయొచ్చు అనమాట. నైంటీ పర్సెంటేజ్ ఫైర్స్ అనేవి హ్యూమన్ మిస్టేక్, మానవ తప్పిదాల వలన మాత్రమే జరుగుతుంది.
తప్పిదారు.
నెక్స్ట్ నేచర్, అది చాలా తక్కువ అండి. మనము హాస్పిటల్లో ఉండేటప్పుడు ఎవరి పనులు వాళ్ళు ఉంటారు, మెయిన్ సెక్యూరిటీ గార్డ్స్, మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎలా అలర్ట్గా ఉండాలండి. ఎందుకంటే వీళ్ళ డ్యూటీలు వీళ్ళు ఉంటారు. మీరు ఏదైనా ఉన్నారనుకుని ఎక్కడో అంటే ఒక పాయింట్లో మెయిన్ అసలు ఫైర్ ఏర్పడడానికి కారణాలు చెప్పండి, కొన్ని కారణాలు మీకు తెలిసినవి.
షార్ట్ సర్క్యూట్ అయిపోయింది.
వెరీ గుడ్, ఒకటి. ఇంకా కెమికల్ అంటే కెమికల్ అంటే మీ దగ్గర ఏమున్నాయి, ఏ విధంగా ఏర్పడచ్చు?
చెప్పమ్మా. స్పిరిట్ స్పిరిట్ ఉంది కదా.
ఉన్నాయి కదమ్మా, స్పిరిట్ ఉన్నది. పొరపాటున స్పిరిట్ ఏంటంటే దానికి ఏమైనా టచ్ అయినా ఒక హీట్ తగిలిన ఫైర్ అనేది ఏర్పడుతుంది.
ఫైర్.
ఇంకా మీకు తెలిసినవి ఆల్రెడీ మేడం గారు ఎలక్ట్రికల్ అన్నారు, మీరేమో కెమికల్ అన్నారు. కెమికల్ అంటే లిక్విడ్స్ ఉంటాయి, రకరకాల మంది ఉంటాయి కాబట్టి ఏర్పడచ్చు. ఇంకా కేర్లెస్ స్మోకింగ్. కేర్లెస్ స్మోకింగ్ అంటే
అంటే స్మోక్ చేసేసి పడేస్తున్నారండి అది.
అది అది అవుతుంది అవదమ్మా, ఎందుకంటే పబ్లిక్ వస్తారు చాలా మంది.
ఆపకుండా. ఆ!
పబ్లిక్ వచ్చి మన చుట్టుపక్కలన్నీ కూడా ఆ చూడండి ఆకులు రాలిపోయి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. మనం ఏంటంటే చూసిన తర్వాత ఈ కంగారులోనే ఆపకుండా ఏం చేస్తారు, పడవేస్తారు.
అది.
అక్కడ కూడా ఫైర్ అనేది ఏర్పడచ్చు. మన దూరం ఫైర్ ఉందని నేను విడిచిపెట్టామనుకోండి, అది అలాగలా స్ప్రెడ్ అయ్యి ఇంకా ఎక్స్పెన్షన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. కేర్లెస్ స్మోకింగ్. ఇంకా స్పాంటేనియస్ కంబషన్ ఎప్పుడైనా విన్నారా? తనంతట తాను కాలటం, అది ఎక్కడ ఏర్పడుద్ది ఏంటి? కాటన్ ఎప్పుడైనా చూసారు? మీద కాటన్ ఉంది కదా.
ఆ!
నెక్స్ట్ గడ్డి వాములు, బయట అయ్యేటప్పుడు గడ్డి వాములు అవి మనకి బయట అవుతుంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే ఎక్కువ కాటన్ మీకు వచ్చే తక్కువ లాంగ్ కాటన్ మనం స్టోర్ చేసామనుకోండి, స్టోర్ చేసేటప్పుడు అందులో వెట్ కొద్దిగా తేమ శాతం ఉందనుకోండి, ఏమవుతుంది, కొద్ది రోజులకి లోపల అనేది హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. హీట్ ప్రొడ్యూస్ అయ్యి ఆటోమేటిక్గా ఫైర్ అనేది అవుద్ది అనమాట. అది మనం ఏమైనా దాన్ని ఏమైనా టచ్ చేయడం కానీ మనం చేసిన తప్పుల వల్ల ఏమైనా ఫైర్ జరిగిందా? లేదు కదా. దాన్ని ఏమంటామంటే స్పాంటేనియస్ కంబషన్, అంటే తనంతట తాను ఆటోమేటిక్గా కాలిపోవడం అనమాట. కొన్ని ఫైర్లు అవుతుంటాయి, ఎలా అయింది ఎవరు ఊహించలేరు అనమాట. అలా కాటన్ దగ్గర కూడా మనకి ఏంటంటే ఫైర్ అవడానికి అవకాశం ఉంటుంది అనమాట కాటన్. ఇంకా ఎక్కువ మనకి ఏంటంటే ఇప్పుడు మనకి ఏసీ సమ్మర్లో ఏసీ కంటిన్యూగా తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎలక్ట్రికల్ ఏమవుతుందంటే up and down
అది చెప్తారేమో సూత్రం ఇందాక నుంచి ఏసీ ఫైర్స్ అవుతాయని ఎవరో మాట్లాడతాం.
up and down అవుతుంది అనమాట. అప్ అండ్ డౌన్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అక్కడ కంప్రెషన్లోనే ఒక వోల్టేజ్ డౌన్ అవ్వడం అప్ అవ్వడం వల్ల ఏంటంటే ఆ విధంగా కూడా ఫైర్ జరగచ్చు. ఓకే, ఇవి కారణాలు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఫైర్ అనేది ఎలా ఏర్పడుద్ది అంటే మూడు ఆబ్జెక్ట్స్, అవే చెప్పండి. హీటు, ఆక్సిజన్, ఫ్యూయల్, అంతే కదా sir?
అంతే.
Heat, oxygen, fuel. Fuel అంటే
అదే petrol diesel.
Petrol petrol
Petrol, diesel, ఇంకా వుడ్, పేపరు, ఇంకా గ్యాస్, ఇవన్నీ కూడా ఫ్యూయల్ కింద వస్తాయమ్మా. ఓకేనా? Okay, fuel. ఇప్పుడు ఫైర్ ఆపాలంటే క్లాసిఫికేషన్ ఆఫ్ ఫైర్ అనేది చాలా ఇంపార్టెంట్. వీటిని ఏమంటామండి? గ్యాస్ సిలిండర్ సార్, సిలిండర్ అంటారు కదా, వి సిలిండర్ వి సిలిండర్. వాటికి ఒక పేరు ఉందండి ఫైర్లోనే, ఫైర్ ఎక్స్టింగ్యూషర్. ఏమంటామండి?
fire extinguishers.
Fire extinguisher. ఈ ఓన్లీ ఫైర్ ఎప్పుడంటే స్మాల్ ఫైర్, దాన్ని ఫస్ట్ ఎయిడ్ ఎక్స్టింగ్యూషర్స్ అంటాం అనమాట. చూడండి, ఒక పేషెంట్కి ఏదో జరగచ్చు, వెంటనే మీరు ఏం చేస్తారు? First first aid. మరీ ఇంకా సివియర్ సివియర్ అనుకోండి, అప్పుడు ఏంటంటే ఐసీయూలో తీసుకెళ్ళిన ఇవన్నీ కూడా తర్వాత మేము రావడం ఫైర్ ఫైట్ చేయడం ఐసీయూ అవుద్ది. ఫస్ట్ ఎయిడ్ అనేది వీటితో ఫైర్లో అవుద్ది అనమాట. ఇది first aid fire fighting extinguishers అంటామండి. అంటే ఏదైనా ఒక ఫైర్ స్మాల్ స్టేజ్లో, అంటే ఒక అక్కడ మనకి ఎవరికి ఏమి హాని కలగకుండా ఒక ప్లేస్లో స్మాల్ ఫైర్ ఏర్పడేటప్పుడు వీటి ద్వారా మనము ఫైర్ని ప్రొటెక్ట్ చేయొచ్చు అనమాట. వీటి ద్వారా కానప్పుడు ఎక్స్పెన్షన్ అయింది అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే తెలియచేయాలన్నమాట. ఎవరికి? Fire department. Fire department తెలియజేయాలంటే ఏం చేస్తారు? అది ఒకటి ఇంపార్టెంట్ అండి. ఫైర్ జరిగేటప్పుడు ప్యానిక్ అవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యానిక్ అవ్వకూడదు, కంగారు పడకూడదు. అది లేకుండా ఎలా ఉంటుందో ఆ టైంలో ఎవరికైనా ఉండి ఆలోచన తట్టదండి. ఉదాహరణకి థర్డ్ ఫ్లోర్ అపార్ట్మెంట్లో ఫైర్ అవుతుంది, స్మోక్ వచ్చేస్తుంది, ఏం చేస్తాం కంగారులోనే? దూకియడము, లేదా పక్కకి వెళ్ళిపోవడము, ఎవరంటే పడేయడము, ఇలా చేస్తుంటాం. అప్పుడు కొద్దిగా ఒక మూడు క్షణాలు నాలుగు క్షణాలు ఆలోచించి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ప్యానిక్ అవ్వకుండా ఆలోచించాలండి. ఆలోచిస్తే ఎస్కేప్ మార్గాలు తెలుసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడంటే మనకు లేదు, కొన్ని హాస్పిటల్లో మల్టీ హాస్పిటల్ లిఫ్ట్స్ ఉంటాయి. లిఫ్ట్ ఉండేటప్పుడు ఒక రూమ్లో ఫైర్ అయిందండి. ఫైర్ అయ్యేటప్పుడు మనం ఏ విధంగా ఎస్కేప్ అవుతాం చెప్పండి? ఫైర్ అయ్యేటప్పుడు ఫస్ట్ అసలు ఏమొస్తుంది ఫైర్ అయ్యేటప్పుడు? స్మోక్. ఏంటంటే స్మోక్. రూమ్ మొత్తం స్మోక్ స్ప్రెడ్ అయిపోద్ది. స్ప్రెడ్ అయ్యేటప్పుడు మనిషి చనిపోయేది ఫైర్ వల్ల చనిపోరు, అగ్ని వల్ల చనిపోతారా?
ఒళ్ళు కాలిపోయింది అనుకోండి, మీకు పర్సంటేజ్ ఉంటుంది, ten percentage, twenty percent, fifty percentage, దాన్ని బట్టి మనిషి డెడ్ అవుతాడు.
కాలిపోద్ది వెంటనే చనిపోతుంది.
అదే స్మోక్ లంగ్స్లోకి వెళ్ళిపోతే టైం ఏముంటుంది?
టైం
సో స్మోక్ వల్ల ఒక మనిషి చనిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఫైర్ వల్ల చనిపోరు. అగ్ని అనుకుని ఆ అగ్ని చూసి భయపడ భయపడకూడదు. దేన్ని చూసి భయపడాలి? స్మోక్. ఆ స్మోక్ నుండి ఎస్కేప్ అవ్వాలన్నమాట. ఎస్కేప్ అయితే ఆటోమేటిక్గా మనం దాని నుంచి తప్పించుకోవచ్చు. ఒక రూమ్ లో ఫైర్ అయింది అనుకోండి, ఎప్పుడు కూడా స్మోక్ లైట్ వెయిట్ అండి. అదేమేముంటది? స్మోక్ అనేది ఉంటది. అంటే కింద ఏముంటుంది ఏముంటుందండి? ఖాళీగా ఉంటుంది. ఆ దాన్ని మనం ఏం చేయాలి? డిస్టర్బ్ చేయకూడదు. అంటే ముందు రూమ్ లో ఫైర్ అయ్యేటప్పుడు క్రౌడ్గా పరిగెట్టకూడదు, క్రౌడ్గా పరిగెట్టకూడదు. మనం ఏం చేస్తాం? కంగారు పడి రూమ్ లో పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతాం అనమాట. టూ పర్సెంట్స్ అవనివ్వండి, త్రీ పర్సెంట్స్ అవనివ్వండి, ఎంతమంది ఉండండి, వెంటనే అక్కడ ఏంటంటే కూల్గా ఒక రూమ్ లో స్ప్రెడ్ అయ్యేటప్పుడు ఈ రూమ్ లో అవుతుంది, మీరు పక్క రూమ్ లో ఉన్నారు, ఈ రూమ్ లో ఫైర్ అయింది, ఆ పక్క రూమ్ నుంచి ఎగ్జిస్ట్ ఏంటంటే ఈ రూమ్ నుంచి ఉన్నది మార్గం. అప్పుడు ఏం చేయాలంటే ఆ రూమ్ నుంచి డోర్ ఓపెన్ చేసిన వెంటనే మీరు చూడాలి, వెంటనే కింద నుంచి బెండ్ అవ్వాలి. బెండ్ అయ్యి ఏం చేసినట్లయితే కింద ఎయిర్ ఉందనుకోండి, అప్పుడు మీరు డిస్టర్బ్ చేయకుండా, ఇది క్రాడల్ మెథడ్ ఎప్పుడైనా చూసారా? ఇది మనం చూడండి, లిఫ్ట్స్ కట్టేటప్పుడు ఈ విధంగా ప్రాకుతూ వెళ్తారు.
పా పాక్కుంటారు.
ఆ విధంగా పడుకొని ప్రాకుతూ వెళ్ళాలి. ఎందుకంటే ఫైర్ అనేది రూమ్ మొత్తం ఉండదండి. సీట్ ఆఫ్ ఫైర్ ఏదో ఒక ప్లేస్ లో ఏర్పడుతుంది. ఒక కార్నర్ లో కానీ, ఏసీ దగ్గర కానీ, ఏదో ఒక ప్లేస్ లో, ఏ ప్లేస్ లో ఏర్పడుతుందో అక్కడే ఫైర్ ఉంటది. మిగతా ప్లేస్ లో మొత్తం ఏముంటుంది? స్మోక్ ఉంటుంది అనమాట. సో ఆ స్మోక్ నుంచి మనం ఏం చేయాలంటే తప్పించుకోవాలి. అటు ముందు ఏం చేయాలి? అలా ప్రాకుంటూ ఎగ్జిస్ట్ ఎక్కడ ఉంది, స్టెప్స్ ఎక్కడ ఉన్నాయి, అక్కడ రీచ్ అయ్యి అక్కడ నుంచి మనం ఏంటంటే ఎస్కేప్ అవ్వాలండి. ఎట్టి పరిస్థితులు లిఫ్ట్ మనం యూజ్ చేయకూడదు. లిఫ్ట్ అనేది యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఎలక్ట్రికల్ అనేది బ్రేక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, ఆగిపోతుంది ఫైర్ అయినప్పుడు. మనం ఏంటంటే మధ్యలో లిఫ్ట్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి లిఫ్ట్ అనేది యూజ్ చేయకూడదండి. ఓకేనండి. ఇది మీరు స్మోక్ ఉండేటప్పుడు అబ్జర్వ్ చేయవలసింది అనమాట. సరే, మన అసలు పాయింట్ వద్దాం. ఇవి ఎక్స్టింగ్విషర్స్ అండి. ఈ క్లాసిఫికేషన్ ఆఫ్ ఫైర్స్ మీకు ఏమైనా ఐడియా ఉన్నాయా? క్లాసిఫికేషన్ ఆఫ్ ఫైర్స్, ఫైర్ ఈ మూడింటి వల్ల ఏర్పడింది అన్న. హీటు, ఆక్సిజన్, ఈ పక్కన పెట్టండి, తెలిసింది. ఫ్యూయల్, ఫ్యూయల్లో రకాలు చెప్పారు. ఏంటి? పేపరు, వుడ్ ఒకటి, డీజిల్, ఆయిల్ ఒకటి, గ్యాస్ ఒకటి, ఎలక్ట్రికల్ మెటీరియల్ ఫోర్. అర్థమైందా? ఇవి ఈ నాలుగు పెట్టి మనకి ఏం చేశారంటే క్లాసిఫికేషన్ ఆఫ్ ఫైర్స్ డివైడ్ చేశారండి. క్లాసిఫికేషన్ ఆఫ్ ఫైర్స్ అవి ఎలా అంటే, ఈ ఎక్స్టింగ్విషర్స్ పైన ఎప్పుడైనా కొన్ని లెటర్స్ ఉన్నాయి, అబ్జర్వ్ చేశారా? ఏ లెటర్స్ ఉంటాయి చెప్పండి? ఇక్కడ టిప్స్ ఎక్స్టింగ్విషర్స్ కొన్ని ఎక్స్టింగ్విషర్స్ పైన స్టిక్కరింగ్ పైన లెటర్స్ ఇస్తారండి. ఏ, బి, సి, డి. మా దగ్గర ఉన్నాయి, చూపిస్తారు కాస్త తేవాలి. అది ఏ బిసిడి లెటర్స్ ఉంటాయి అన్నమాట. ఆ క్లాసిఫికేషన్ బట్టి ఫైర్స్ నాలుగు రకాలు విభజించారు. ఏ అంటే వెంటనే దానికి వాటర్ టైప్ ఎక్స్టింగ్విషర్ యూజ్ చేయాలన్నమాట. ఏ అంటే wood type material, paper, next ఇలాంటివంటి కర్ర వీటితో సంబంధించింది.
దానికి వాటర్.
బి అంటే ఆయిల్, బి అంటే ఆయిల్, దానిపైన బి ఉందనుకోండి నెంబరు, అంటే బి టైప్ ఎక్స్టింగ్యూషర్ అంటే ఓన్లీ ఆయిల్స్ పైన, దేనిపైన అండి? ఓన్లీ ఆయిల్స్ పైన యూజ్ చేస్తాం. సి అంటే గ్యాస్, సి అంటే గ్యాస్, దానిపైన సి లెటర్ ఉందనుకోండి గ్యాస్ ఫైర్స్ మాత్రమే ఆ సిలిండర్ని యూజ్ చేస్తాం అనమాట. ఉదాహరణకి సి అంటే టోటల్ అన్నిటి పైన ఏబీసీ పైన యూజ్ చేయొచ్చు, అంటే వుడ్ పైన, ఆయిల్ పైన, గ్యాస్ పైన, కానీ అది కాస్ట్తో కూడుకున్నది. వాటర్ ఉందనుకోండి ఎక్కడైనా దొరుకుద్ది, దానికి ఏం కొంటామా?
కాస్ట్
అది యూజ్ యూజబుల్ మెటీరియల్ అనమాట, అది దానికి ఏం పర్వాలేదు, అసలు మెటీరియల్ కొనం. ఇదైతే అయిపోతే మళ్ళీ ఫిల్ చేసుకోవాలండి కిందకి వెళ్ళి, అది అమౌంట్తో కూడుకున్నది కాబట్టి ఓన్లీ కంప్యూటర్ కానీ ఏసీ కానీ ఎలక్ట్రికల్ కానీ సిఓటీని ఎక్కడ యూజ్ చేస్తాం? Electrical, only electrical fire. ఉదాహరణకు ఏసీ దగ్గర ఫైర్ అయిందండి, కంప్రెసర్ దగ్గర కానీ ఏసీ దగ్గర కానీ, మీరు ఏం చేయాలి వెంటనే?
సేవ్
సిఓటీని దేన్ని యూజ్ చేయాలి?
సేవ్
సిఓటీని. మీకు అర్థమవుతుంది నేనే మాట్లాడుతాను. సిఓటీని యూజ్ చేయాలండి. దీన్ని ఏబీసీ ఎక్స్టింగ్యూషర్ అంటామండి. ఏబీసీ అంటే డ్రై కెమికల్ పౌడర్. దీంట్లో ఏముంటుందండి?
పౌడర్ ఉంటుందండి, పౌడర్.
Dry chemical powder, white powder అనమాట, పిండి లాంటి పౌడర్ ఉంటుంది. అయితే దీంట్లో దీన్ని ఎలా స్టోర్ చేస్తారంటే నైట్రోజన్ ఆక్సిజన్తో నైట్రోజన్ గ్యాస్ స్టోర్ చేస్తారు. అయితే ఇప్పుడు మీరు ఇది ఉన్నది ఎక్స్టింగ్యూషర్, దీన్ని ఎలా యూజ్ చేస్తారండి ఎవరైనా చెప్పగలరా? అక్కడ ఎక్కడో ఫైర్ అయింది, మీకు అందుబాటులో ఎక్స్టింగ్యూషర్ ఉన్నది, మీరు వెంటనే ఇది నా రెస్పాన్స్ అనుకుని ఒక రెండు ఎక్స్టింగ్యూషర్లు పెడతాం, అక్కడ గ్యాస్ ఫైర్ అయింది, మీ రెస్పాన్స్ అనుకుని ఏ సిలిండర్ తీసుకువెళ్తారు? ఒక గ్యాస్ ఫైర్ అవుతుంది అక్కడ, ఏ సిలిండర్ తీసుకువెళ్తారు?
ఇందాకే చెప్పారు కదా,
అండి.
చెప్పండి
సిఓ టూ తీసుకువెళ్తారు లేదా డీసీపీ తీసుకువెళ్తారు.
ఇదే తీసుకెళ్తారండి, ఇది ఫోమ్.
సిఓ టూ కానీ డీసీపీ రెండు తీసుకువెళ్ళచ్చు. కానీ డీసీపీ ఒకసారి ఓపెన్ చేసామనుకోండి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అంటే మొత్తం ఏమవుద్దంటే పౌడర్ అంతా రూమ్ మొత్తం స్ప్రెడ్ అయిపోద్దండి, దానివల్ల డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట, కంటిలోకి వెళ్ళడం అలాగే విధంగా.
కొన్ని పరికరాలు అవి పాడై
అదే సిఓ టూ అనుకోండి అది కూల్ ఎఫెక్ట్ అనమాట, ఆ ప్లేస్లోనే ఫైర్ని ఏంటంటే ఆపుతుంది అనమాట.
కూల్గా ఉంటుంది ఆ ప్లేస్.
ఓకేనమ్మా, ఆ ప్లేస్లోనే ఫైర్ అనేది ఆపుతుంది. అందుకని ఇది అన్నిటికీ యూజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఉందనుకోండి, దీన్ని ప్లంజర్ టైప్ అంటాం. ఈ ఎక్స్టింగ్యూషర్ అనుకోండి ఉందనుకోండి, ఇది ప్లంజర్ టైప్. ఒక్కసారి పుష్ చేసామంటే ఇందులో పౌడర్ అంతా ఓపెన్ అయిపోతుంది, మరి ఇంక యూజ్ అవ్వదు, టోటల్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఏమంటామంటే లివర్ టైప్ అంటాం. ఇది మనకి ఎంత అవసరమో అంత యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి యూజ్ చేయట్లేదండి, ఇవి వదిలేశారు పాతవి అనమాట. ఇప్పుడు అన్ని ఎక్కడ చూసినా, ఏ హాస్పిటల్లో చూసినా, ఏ థియేటర్లో చూసినా, మాల్లో చూసినా ఇవే కనబడతాయి అనమాట. A B C dry chemical powder, A B C extinguisher అంటాం దాన్ని, సిఓ టూ ఎక్స్టింగ్యూషర్ అంటామండి.
సిఓ
సరే, దీన్ని ఇప్పుడు ఎలా ఆపరేట్ చేస్తాం ఒకరు చెప్పండి ఎవరో.
ఇది
రైట్.
ఓకే, అవన్నీ తీయదులే, పిన్ని తీయాలి.
లివర్.
చెప్పండి మేడం.
నేను సేఫ్టీ తీసి పర్లేదు, సేఫ్టీ
చెప్పండి
కొన్ని చెప్పండి అమ్మా.
తీయండి.
అమ్మా.
చెప్పు చెప్పు చెప్పు.
ఇంకోటి యూజ్ చేసింది లేదా?
అమ్మా పిన్ను తీయాలి,
నేను యూజ్ చేసింది లేదా మీ దగ్గర వాడేసింది?
అది లాకేసి ఉందా?
పర్లేదు, మామూలు చెప్పండి.
ఆల్మోస్ట్ ఏది యూజ్ చేయలేదు.
లేకపోతే ఎలా?
మామూలు చెప్పండి.
తర్వాత ఇది ఇలా ఇది కూడా తీసుకోవాలి.
ఓకే,
తీసిన తర్వాత
అది ఏం పర్లేదు.
ఫైర్ అయిన వేసిన ప్లేస్ లోనే ఇలా పట్టుకోవాలి.
టార్గెట్. ఓకే మేడం.
okay, very good అమ్మా.
Seat of fire దగ్గర కొట్టాలి.
ఆ,
ఓకేనమ్మా.
ఎక్కడైతే ఫైర్ అవుతుందో ఆ
ఆ ప్లేస్ లో.
దీనికి ఒక కోడ్ గుర్తించుకోండి, పాస్ అని ఉంటుంది, పిఏఎస్ఎస్ అనమాట. పాస్. పి అంటే వెరీ గుడ్, ఏ అంటే
అమ్మ చూసారా? అందరూ చూసారా? ఉండండి.
ఇది పాస్ అంటే మీ నోటితో చెప్తాను. పాస్. పి అంటే ఏంటమ్మా? Pull the pin. Pin ఎక్కడ ఉంది? దాన్ని ఇది చూడండి, ఇక్కడ లాక్ చేసి ఉంది కదా, దీన్ని కట్ చేయాలి. కట్ చేసి pull the pin. Okay, next A అంటే ఎయిమ్.
A
ఫైర్ ఎక్కడ అవుతుంది అబ్జర్వ్ చేసి ఆ ట్యూబ్ ఉంది కదా, ట్యూబ్ని ఎయిమ్ మన టార్గెట్ పెట్టాలన్నమాట.
దాని
ఓకే, టార్గెట్ పెట్టాక ఎయిమ్. ఎస్ అంటే స్క్వీజ్. ఎస్ అంటే స్క్వీజ్. స్క్వీజ్ అంటే మనం ఇది ఏంటంటే ఈ యొక్క ఉంది కదా, ఇది కూడా ఈ లాక్ బయటికి తీసి లివర్ని టచ్ చేయడం, స్క్వీజ్ చేయాలన్నమాట. స్క్వీజ్ చేస్తే వెంటనే ఏమవుతుంది, పౌడర్ అనేది ట్యూబ్ ద్వారా వస్తుంది. ట్యూబ్ ద్వారా వచ్చి దేని మీద, ఫైర్ మీద పడుతుంది అనమాట.
ఫైర్
ఇంకొక ఎస్ అంటే స్వీప్. ఏంటమ్మా? స్వీప్. సైడ్ టు సైడ్ అంటే అలా ఉండిపోకూడదు, పౌడర్ వస్తుంది కదా అలా ఉండిపోకూడదు, ఫైర్ ఆ ప్లేస్లో ఉండదు, పక్కన ఉండొచ్చు, అప్పుడు స్వీప్ చేయాలి. ఓకే, ఆ ట్యూబ్ని ఏంటంటే స్వీప్ కదుపుతుండాలన్నమాట. సో ఈ పాస్ అనేది గుర్తించుకోండి. పి అంటే పుల్ the pin, ఏ అంటే ఎయిమ్, ఎస్ అంటే స్క్వీజ్, ఇంకొక ఎస్ అంటే స్వీప్.
ఏమో ఎస్ అంటే స్వీప్ స్వీప్ స్వీప్.
ఓకే, దాన్ని సైడ్ టు సైడ్ స్వీప్ చేయాలన్నమాట.
లేదు సార్.
లేదు.
ఏ అంటే వాటర్ ఫైర్స్ అనమాట, అంటే వాటర్తో ఆపాలి. దీన్ని వాటర్కి యూజ్ యూజ్ చేయొచ్చు కానీ అనవసరం. నీటితో ఆపిన దాన్ని డీసీపీతో ఆపితే, డీసీపీ పౌడర్ చెప్పాను కదా, ఇది బయట మళ్ళీ మన షాప్కి వెళ్ళి కొనుక్కొని ఫిల్ చేయాలి. ఇవన్నీ అమౌంట్తో కూడింది కాబట్టి దాన్ని యూజ్ చేయమన్నమాట. బి అంటే ఆయిల్ ఫైర్, ఆయిల్కి యూజ్ చేయొచ్చు.
Oil.
సి అంటే గ్యాస్ ఫైర్, గ్యాస్కి యూజ్ చేయొచ్చు. బీసీ అంటే దీన్ని యూజ్ చేయొచ్చు, Oil
Oil.
Oil, gas.
Gas ఈ రెండింటికి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అంటే మీకు దీని మీద నెంబర్లు ఉన్నాయి కానీ ఏవో లెటర్స్ అనుకుంటారు మీరు, ఇప్పుడు మీకు చూస్తే అర్థమైంది అనుకుంటాను నేను. ఆ విధంగా లెటర్స్ చూసి కూడా ఆ ఫైర్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఫైర్ మీద ఏ ఎక్స్టింగ్విషర్ ఉపయోగించాలనేది తెలుసుకోవాలండి. ఓకేనా? నెక్స్ట్ దీన్ని ఏమంటామండి? మెయిన్ దీన్ని ఏమంటామంటే సిఓ. దీంట్లో ఏముంటుందండి?
Carbon dioxide.
ఆ కార్బన్ డైఆక్సైడ్. ఇది ఎల్పిజి గ్యాస్ అండి. అది ఎవరైనా చూస్తే దాన్ని మన వాళ్ళు బయట ఎవరు తెలియని వాళ్ళు ఏంటంటే అందులో ఏదో గ్యాస్ సిలిండర్ అంటే వంట గ్యాస్ సిలిండర్ ఉంటుంది అనుకుంటారు అనుకుంటారు అనుకోరే, వాళ్ళు అడగండి, వాళ్ళు అదే అనుకుంటారు. రెడ్ సిలిండర్ అంటే వంట గ్యాస్ సిలిండర్ అనుకుంటారు అనమాట. అది దీంట్లో ఏంటంటే liquid liquid fire liquid C O two ఉంటుందండి. ద్రవ రూపంలో సిఓ టూ దానిలో స్టోర్ చేసి ఉంచుతారు. స్టోర్ చేసి ఉంచాక దీన్ని వెంటనే ఓపెన్ చేసి మనం ఓపెన్ చేసిన వెంటనే బయటికి వచ్చేసరికి ఏంటంటే గ్యాస్ రూపంలో ఫామ్ అవుతుంది అనమాట. దీన్ని ఏమంటే డిశ్చార్జ్ ఆర్న్ అంటాం. అంటే పైప్ ద్వారా దాన్ని అందుకేనండి ఆ విధంగా ఇది రూపాన్ని మా తయారు చేశారు అనమాట. ఆ రూపంలో తయారు చేశారు. ఎందుకంటే పైప్లా ఉంటే ముద్ద ముద్దలుగా అంటే పడిపోతుంటుందండి. ఆ విధంగా అయితే బయటకు వచ్చేసరికి గ్యాస్ రూపంలో ఫామ్ అవుద్ది అనమాట. చాలా ఐస్ లాగా కూలింగ్ ఎఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట.
కూల్ కూల్ కూల్
చాలా చల్లగా ఉంటుంది అనమాట. అది వెంటనే ఫైర్ పైన ఆపడానికి మనకు అవకాశం ఉంటుంది. సార్ దీన్ని ఎలా ఆపరేట్ చేస్తామండి? ఇది ఎవరైనా ఆపరేట్ చేస్తారు తెలిసిందే. ఇది ఓపెన్ చేద్దాం. ఎవరు సెక్యూరిటీ గారు చేస్తావా? చేయొచ్చు కదా, పర్లేదు పిన్ తీయలేదు. ఫస్ట్ ఇది కూడా ఎంత పిన్ తీయాలి. దాన్ని ఏం చేస్తాం?
చిన్న లెఫ్ట్ సైడ్
స్క్వీజ్ చేస్తాం. దీన్ని మాత్రం
చిన్న
సౌండ్ వస్తుంది, భయపడకూడదండి.
స్లోగా
భయపడకూడదు.
సౌండ్ అనేది వస్తుంది, ఏం కాదనమాట.
యాక్చువల్లీ ఇది పట్టుకునేటప్పుడు మేడం ఒకసారి దీన్ని యూజ్ చేసేటప్పుడు కూడా దీన్ని పట్టుకోకుండా ఇలాగ
ఫాస్ట్గా తిప్పాలి దీన్ని. స్లోగా తిప్పితే ముద్దల కింద పడుతుంది.
అది పట్టుకోకూడదు,
అది ఒకటి చూడండి, పట్టుకునే
జస్ట్
కూలింగ్ ఎక్కువ
విధానం కూడా తెలియాలి.
దీన్ని పెట్టుకొని ఇలా పట్టుకోవాలి.
కాబట్టి
దీన్ని పట్టుకుంటే ఏంటంటే సిఓ టూ ఇక్కడ దాకా వచ్చాక మన చెయ్యికి ఈ సిఓ టూ వల్ల కొద్దిగా ఐస్ అయినట్టు అనిపిస్తుంది అన్నమాట.
అక్కడ ఆల్రెడీ హ్యాండిల్ ఇరిగిపోయిందండి, హ్యాండిల్ ఉంటుంది,
చల్లగా ఉంటుంది సిఓ టూ లోపల బయట, అందుకని
పడేస్తాడు వెంటనే. ఇదే ఐస్లో ఉంది.
చల్లగా ఉండే కాలుతుంది.
కాలుతుంది.
అందుకు మనం క్లాత్ గ్లౌలు వేసుకోవచ్చు, గ్లౌస్ కూడా వేసుకోవచ్చు.
దాన్ని పట్టుకోవచ్చు, హ్యాండిల్ బాగానే ఉంది, పట్టుకోవచ్చు. ఆ హ్యాండిల్ పట్టుకు చెప్తాను, హ్యాండిల్ పట్టుకో సరిగ్గా. అది అది అవసరం లేదు.
ఫింగర్ కూడా ఎందుకంటే
ఒకటండి, ఈ తిప్పేటప్పుడు ఏంటంటే యాంటీ క్లాక్ వైజ్ అంటే రివర్స్ అనమాట.
రివర్స్.
యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలి. ఒకేసారి యూజ్ చేయాలి, ఓపెన్ చేయాలి.
ఎలా
మనం కొద్ది కొద్ది ఓపెన్ చేసామనుకోండి గ్యాస్ ఒకసారి రాదనమాట. మీకు చెప్పాను కదా, వైట్ పౌడర్లా పడిపోతుంటుంది, అంటే వచ్చిన గ్యాస్ ముద్దల్లా పడిపోతుంటుంది అనమాట.
ముద్దల కింద పడుతుంది.
సో భయపడకుండా, సౌండ్ అనేది వస్తుంది, భయపడకూడదు.
ఫాస్ట్గా తిప్పాలి దాన్ని.
చాలా ఎక్కువ సౌండ్ వస్తుంది. ఇంక ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్, మా దగ్గర ఏంటంటే nine kgs twenty five kgs ఉంటుంది. Twenty two point five kgs twenty two point five kg open చేసామంటే ఆ సౌండ్కి భయపడిపోతాం అనమాట. చాలా ఎక్కువ సౌండ్ వస్తుంది. మీకు అర్థమైందండి? ఆ సౌండ్ అనేది సిలిండర్ పెట్టి ఉంటుంది, భయపడకూడదు. వెంటనే ఓపెన్ చేసిన తర్వాత ఫైర్ ఎక్కడ ఉందో ఆ ఫైర్ పడితే మనం దీన్ని ఏం చేయాలి, స్వీప్ చేయాలి. చేసి ఫైర్ అనేది ఆపొచ్చు అనమాట. దీని యొక్క రేంజ్ ఎంత అంటే ఫిఫ్టీన్ మీటర్స్ అండి. అంటే సార్ అక్కడ ఉన్నారే, ఇక్కడ నుంచి దాన్ని ఆపరేట్ చేయొచ్చు, అంత డిస్టెన్స్లో వెళ్తుంది. కాకపోతే దగ్గరికి వెళ్ళి మనం ఆపరేట్ చేస్తాం. దీని రేంజ్ ఏంటంటే సిక్స్ మీటర్స్, అంటే మేడం ఉన్నారు కదా, ఆ డిస్టెన్స్లో ఫైర్ అనేది ఉంటే దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో దగ్గరికి వెళ్ళొచ్చు. ఓకే, అర్థమైందండి? ఇవి మనం చేయవచ్చు. నెక్స్ట్ ఇది ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అండి. ఇది ఫైర్ అయ్యేటప్పుడు మనం సింపుల్గా ఇంటి దగ్గర ఉన్న మెటీరియల్ ఉపయోగించి ఆఫ్ చేయొచ్చు అనమాట. ఎలా ఆఫ్ చేయొచ్చు?
Cloth cloth sir, bucket sir,
okay, బకెట్తో okay, ఓకేనా?
చెయ్యి సార్, వేలు సార్, వేలు సార్.
గ్యాప్ గ్యాప్ వస్తే చేయి పెట్టేసి.
వేలుతో ప్రయోగాలు చేయొద్దు, మా వాళ్ళు చెప్తుంటారు కానీ ఎందుకు కాల్చుకుంటారు అంటే అక్కడ ఎలా అంటే సింపుల్గా ఉందనుకుంటే ఆఫ్ చేయొచ్చు వేలుతో.
గ్యాప్ ఉంటే సార్.
మీరు ఫైర్ అయ్యేటప్పుడు చుట్టుపక్కల మంట ఉంటుంది, వీళ్ళు చెప్తారనమాట.
ఆ,
పొజిషన్ పెట్టి ఆలోచించాలన్నమాట.
అవును సార్.
ఇవేవి లేనప్పుడు మన క్లాత్ గ్లౌస్ అని అలా ఉంటాయి కదా, మన వేసుకుని దాన్ని ఎలాగంటే ఆఫ్ చేయొచ్చు అనమాట. కానీ వేలుతో ప్రయోగాలు వద్దులండి, మన బకెట్ కానీ క్లాత్ కానీ రెండు
క్లాత్ మధ్యలో గ్యాప్ గ్యాప్ ఉంటుంది.
ఏదో డిస్టెన్స్ ఉంటుందమ్మా. ఇప్పుడు గ్యాస్ అనేది ఎప్పుడు కూడా బండ దగ్గరే మండదు. ఆ ఫోర్స్ కి ఇంచుమించు లేదంటే ఈ డిస్టెన్స్ లో ఇక్కడ ఫైర్ ఏర్పడుతుంది.
అవును సార్.
అంచేత మనం ఇది ఉంది కదా రెగ్యులేటర్, ఆ రెగ్యులేటర్ పక్కన ఉండి వెళ్ళి ఆ హోల్ని అలా ఆర్పితే
దీనికి కొద్దిగా టెక్నిక్ అవసరం, మిగతా
అదే వద్దులేండి,
టెక్నిక్ అవసరం సార్.
దానికైతే అవసరం.
అందుకని అంటాను. సరే ఒకసారి రెగ్యులేటర్ పెట్టిన
అవి నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తుంటే అనుభవం వస్తుంటుంది దాని మీద.
రెగ్యులేటర్ తీసాను.
అవునండి.
సరే అండి, మీకు ఈ ఫండమెంటల్ ఇది సరిపోతుంది. ఇంకా లాంగ్ ఇంక చెప్పిన అది ఫస్ట్ చూడండి.
కనీసం అర్థమైంది కదమ్మా అందరికీ.
ఫస్ట్ చూడండి, ఒక రూమ్లో ఫైర్ అయ్యేటప్పుడు మనకు ఫస్ట్ అవసరం ఏంటి చెప్పండి? ఫైర్ ఆపడమా, ఎవాక్యుయేషన్?
యాజ్ ఏ యాజ్ ఏ మనము ఇప్పుడు not belongs to fire department,
సేఫ్
okay, మీరు రూమ్లో ఫైర్ అయినప్పుడు మేము రాకముందు చేయవలసిన పని, ఒక పేషెంట్స్ ఉన్నారు, మీరు ఉన్నారు, ఒక రూమ్లో ఫైర్ ఏర్పడింది, ఫస్ట్ మీరు చేయవలసిన పని ఫైర్ ఆపడమా, ఎవాక్యుయేషన్ చేయడమా?
మన బాధ్యత ఏంటంటే ఎవాక్యుయేషన్.
ఏం చేయాలి? ఎవాక్యుయేషన్ అంటే ముందు పేషెంట్ లిఫ్ట్ చేయడానికి ప్రయత్నించాలి, ఆ తర్వాత ఫైర్ ఆపడానికి ప్రయత్నించాలి.
ఎవాక్యుయేషన్
ఫస్ట్ ఏం చేయాలంటే, లేదా ఒక మనిషి అంటుకున్నారు, అంటుకునేటప్పుడు చేయవలసిన మెథడ్స్ చెప్పండి. ఒళ్ళు ఏదో క్లాత్ మీరు ఉన్నారు, ఏదో గ్యాస్ అంటించారు, మీ శారీ కానీ లేదా మీ డ్రెస్ కానీ ఏదో అంటుకున్నది, అంటుకునేటప్పుడు మీరు ఏం చేస్తారు అప్పుడు?
పట్టుకుని పరిగెడతారా లేకపోతే కింద పడి దొరలడం?
అంటే మీ ఆలోచన ప్రకారం.
కింద పడి దొరలాలనిపించింది.
ఓకే, అంటే అంటిన వెంటనే అమ్ము అమ్మనే ఏంటి రన్ చేయకూడదు,
అప్పటికప్పుడు మనకు ఐడియా రాదు కదా.
రన్ చేయడం ఫైర్ ఎక్కువైపోద్ది.
బయటికి రాకూడదు, పరిగెట్టకూడదు. వెంటనే ఏం చేయాలి? స్టాప్ ఆగిపోయి డ్రాప్, దొరలాలి, రోల్, అది అర్థమైందా? కిందన పడి ఆపడానికి ప్రయత్నించాలి అనమాట. అంటే వెంటనే రోల్ అయిపోవాలి, రోల్ అయిపోయి లేదంటే మన పక్కన ఏమైనా బ్లాంకెట్ ఉంటే బ్లాంకెట్ మూసుకొని ఆ విధంగా రోల్ అయిపోవాలి. అంటే ఇదంతా ఆక్సిజన్ బ్లాక్ చేయాలి. ఫస్ట్ పని ఏంటంటే ఆక్సిజన్ని ఆఫ్ చేయాలి. ఆఫ్ చేస్తే ఆటోమేటిక్ ఫైర్ అనేది ఆగిపోతుంది. నెక్స్ట్ ఒక రూమ్లో ఫైర్ అయ్యేటప్పుడు ఫస్ట్ స్మాల్ ఫైర్ అయితే ఎక్స్టింగ్విషర్ ఆపేయండి. మీ వల్ల ఎక్స్టింగ్విషర్ మీద ఫైర్ అవ్వలేదు అనుకోండి, వెంటనే మీరు ఏం చేయాలంటే క్లోజ్. దీనికి కూడా ఒక కోడ్ ఉంది, రేస్ అని ఉంటుంది అన్నమాట. ఆర్ఏసిఈ రేస్ అనమాట. ఆర్ అంటే రెస్క్యూ, ఫస్ట్ పర్సన్ని రెస్క్యూ చేసేది. ఏ అంటే ఏంటంటే అలారం. వెంటనే అలారం అంటే ఇంటిమేషన్. ఒకటి మీ దగ్గర అలారం అయినా ఆన్ చేయాలి, ప్రెస్ చేయాలి. నెక్స్ట్ వెంటనే ఏంటంటే ఏది మెసేజ్ ఇవ్వాలి. మెసేజ్ ఇవ్వాలంటే fire number one zero one, one zero one call చేయండి. లేదంటే వన్ జీరో వన్ అయితే వెంటనే మా కంట్రోల్ రావడం రావడం సరౌండింగ్ స్టేషన్ ఏదైతే దానికి మెసేజ్ ఇస్తారనమాట. లేకపోతే వన్ జీరో జీరో పోలీసుకి చేసిన మాకనేది ఇంటిమేషన్ ఇస్తారనమాట. నెక్స్ట్ సి ఓవరాల్ అంటే ఫైర్లో సిలిండర్ ఉండిపోయింది అనుకోండి, దానికి తగ్గట్టే టెంపరేచర్ అనేది రీచ్ అవ్వాలి. రీచ్ అయితే నాకు ఫైర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. అది సరే ఇలా కాలుతుందండి. కాలేటప్పుడు మనం ఏంటంటే సిలిండర్ వరకు ఫైర్ వచ్చిందండి. వచ్చేటప్పుడు దీన్ని ఎలా ఆపుతాం? మీరు ఆల్రెడీ చూసారు కదా, ఎవరైనా వచ్చి ఆపండి, ఆపండి పర్లేదు, రండి, గ్యాస్ అవుతుంది వేస్ట్.
మీ పక్కన అంటే ఆ టైంకి ఇదే ఉంది మీ దగ్గర.
రండి
ఒకసారి అండి, ఇది కదలకూడదు పట్టుకుని రైట్
అమ్మ కరెక్ట్గా దీనికి సెట్ అవ్వాలా? కరెక్ట్గా సెట్ అయ్యి కొట్టాలి.
అంతే. ఓకే, అయిపోయిందా? ఇంకా అయిపోయిందండి. వెంటనే తీయకూడదు, రెండు నిమిషాల నుంచి అయితే రెండు నిమిషాలు కాదు, టూ సెకండ్స్ రెగ్యులేటర్ కట్టేయాలి. ఓకే, మీరు ఆల్రెడీ చూసారు కాబట్టి హ్యాపీ, బాగానే ఉంది.
రెగ్యులేటర్ కూడా కట్టాలి కంపల్సరీ.
అంతే, బకెట్ ద్వారా కూడా ఆఫ్ చేయొచ్చండి.
అలా
ఓకేనా? అది అంటే కరెక్ట్గా బకెట్ అనేది సెట్ అవ్వాలండి. కొన్ని బకెట్ లూజ్ బకెట్లు ఉంటాయి, మన సిల్వర్ బకెట్లు తీసుకున్నాం అనుకోండి, లూజ్గా ఉంటాయి.
గాలి వెళ్ళకూడదు, గాలి అందకూడదు.
వెంటనే ఏమవుతుంది, కిందకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే వెంటనే ఎయిర్ అనేది పాస్ అయిపోయి మన అయిపోయిందని వెంటనే ఏం చేయాలి, ఇలా తీయడానికి ప్రయత్నిస్తాం. తీసిన వెంటనే వెంటనే మంట పైకి లేస్తుందండి.
ఫైర్ వచ్చేది.
ఆల్రెడీ లైట్గా ఉన్న మంట ఒకేసారి ఎక్కువ అయిపోద్ది అనమాట. అది అబ్జర్వ్ చేయాలి. అందుకు ఒక టూ సెకండ్స్ ఇలా మూసిన వెంటనే కదులుతుంది లేదు బకెట్ చూసి టూ సెకండ్స్ అలా ఉంచాలన్నమాట. ఉంచాక అప్పుడు బయట తీసినట్లయితే లోపల ఆగిపోతుంది, నెమ్మది తీయాలి, రెగ్యులేటర్ ఆపచ్చు.
ఆ బకెట్ దీనికి కరెక్ట్గా ఫిట్ అయింది కనుక
ఓకే,
ఆగిపోయింది.
గాలి అందదు కదా,
అర్థమైందండి.
ఆ,
బకెట్తో రాపచ్చు అనమాట.
అంటే ఫైర్ మళ్ళీ దానికి హోల్ ఉండకూడదు.
సరే, బకెట్ లేదు, ఒకటి హోల్ ఉండకూడదు. చెప్పాను కదా, ఎయిర్ అనేది పాస్ అవ్వకూడదు అనమాట.
ఓ ఆక్సిజన్ బ్లాక్ చే
ఎయిర్ అనేది పాస్ అవ్వని బకెట్ని తీసుకుని ఎలాగైనా ఆఫ్ చేయొచ్చు. ఇంకోటి బ్లాంకెట్తో ఆపచ్చండి. సరే, మన చేతిలో బకెట్ లేదు, ఓన్లీ బ్లాంకెట్ ఉన్నది. బ్లాంకెట్ తడపాలండి, తడప తడపకపోతే ఆగదనమాట.
కాబట్టి కొద్ది అటు ఇక్కడ పెడితే నీకు ఫైర్ అక్కడ అవుతుంది.
ఎక్కడ పెట్టిన పర్లేదు. చూడండి, ఇప్పుడు మనం ఫైర్ ఉంది, ఆ ఫైర్ డైరెక్షన్లో కాకుండా ఫైర్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంది. తడిపాం కదండి ఇప్పుడు.
ఆ,
ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఫీల్ అవుతుంది.
తడిపిన తర్వాత చూడండి, ఇలా పెట్టాక
ఆ.
Fast.
మరి ఇంక చూడండి ఎక్కడ వెళ్ళకూడదు అనమాట.
Okay,
air వెళ్ళకుండా ఆ సౌండ్ వస్తుంది చూసారు, గ్యాస్ సౌండ్.
only gas.
Okay, ఇలా కూడా ఆపొచ్చు అనమాట. అర్థమైంది? చూడండి, ఇలా ఉండేటప్పుడు ఏం అవ్వదండి, మనం తీసుకెళ్ళొచ్చు కూడా కాలకుండా అనమాట. అది
ముంచారు
సరే, ఈ డైరెక్షన్ ఉండు, ఇలా పెట్టి కంగారు పడదు. ఇలా పెట్టి ఇక్కడ పెట్టి పెట్టి ఇలా క్లోజ్ చేయి. మీరే మీరే ఆపండి.
అది ఓకే.
సరే, ఓకేనా? నెమ్మది చూసుకోలేదు, ఆగిపోయినట్టుంది. Okay, right.
ఎవరైనా చేస్తారా? పట్టుకెళ్తావా?
పట్టుకెళ్ళినా ఏమవుదో అసలు ఎంత
లేదా గ్యాస్ పైన ఏం చేయొచ్చు అంటే కీబోర్డ్ ఆపచ్చు.
అది పట్టుకో,
ఆపేసి
తిరగా తిప్పాలి.
ఓకే.
ఇందాక ఇందాక చూపించాను.
హ్యాండిల్ ఉంటుంది, హ్యాండిల్ పట్టుకోవాలి.
తిప్పు. ఇది సరిపోయిందిలే.
ఇది వితౌట్
అది వెంటనే ఓపెన్
ఆ, మీకు లెఫ్ట్ సైడ్కి
ఫోర్స్గా తీయాలి.
యాంటీ క్లాక్.
యాంటీ క్లాక్ లేకపోతే మీకు లెఫ్ట్ సైడ్కి.
ఇది ఓన్లీ సింగిల్ ఆపరేటర్ ఇదేనండి, రెండో పర్సన్ రారు.
తిప్పు.
యాంటీ క్లాక్ చాలా ఓపెన్ చేస్తాం. చూసా, ముద్ద ముద్దలు వచ్చింది. అంటే ఒకేసారి ఓపెన్ చేస్తే అలా రావాలండి.
ఇలా స్లోగా ఓపెన్ చేస్తే ముద్దలు పడిపోతుంది.
స్లోగా.
ఓకేనా? ఇలా సీఓ ద్వారా కూడా ఆపొచ్చు అనమాట.
ఫాస్ట్గా ఫోర్స్గా తిప్పాలి దాన్ని. తిప్పితే
చూసా, ఎంత చెప్పానా అక్కడ మళ్ళీ
పిండకూడదు.
బట్టలు బట్టలు
అంటే బట్టలు ఉతకడం అలవాటు అండి, బట్టలు ఉతకడం అలవాటు కదా.
ఇలా ఉంది సార్. నేను వాటర్ పట్టుకుని ఇలా నేను ఇలా పట్టుకుని కంగారు పట్టుకుని ఉందా, ఫస్ట్ ఒక డైరెక్ట్ వచ్చిన డైరెక్ట్ మీదకి రాదు.
Good madam.
జాగ్రత్త చూడు, యాజ్ చూడాలంటే ఇలా నెమ్మది తీయాలి.
నేను వచ్చాను సరే.
ఫొటోస్ తీశారు.
అయింది కదా దగ్గరికి.
కంగారు పడుతుంది. ఒక రౌండ్ స్లోగా, ఒక రౌండ్ అలాగే, ఒక రౌండ్ అలాగే, రివర్ మీద వచ్చింది.
చుట్టూ ఇలా ఇలా కొట్టాలి.
ఓకే సార్.
ఓకే, మన హాస్పిటల్ సిబ్బంది రిక్వెస్ట్ మేరకు మెయిన్గా ఫైర్ అంటే ఖచ్చితంగా ఫస్ట్ మనం భయపడతాం. ఇప్పుడు ఫస్ట్ చేసే ముందర నేనే భయపడ్డా, ఎవరో ఎందుకు నేనే భయపడ్డా. తర్వాత టెక్నిక్స్ మీద మనకు ఎక్కువ అవగాహన, టెక్నిక్స్ మనం అప్పుడప్పుడు చేస్తూ ఇలాంటి డెమోస్ తీసుకుండడం వల్ల మనకున్న ఆ భయం అన్నది ఖచ్చితంగా పోతుంది. ఫస్ట్ థింగ్ అదే. అంటే మనం ఫైర్ని ఆపగలమా అనే డౌట్ మనకు వచ్చింది అంటేనే ఆల్మోస్ట్ మనం ఏం చేయలేము అక్కడ. సో మనకంటూ ఒక మంచి అవగాహన అన్నది వస్తే ఖచ్చితంగా మనము మ్యాక్సిమము కొన్ని టెక్నిక్స్ ఇప్పుడు యూజ్ చేసినవి అవి పరిగణలోకి తీసుకొని ఆ ఫైర్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మన చేతనైనంత వరకు మనము దాన్ని మళ్ళీ పెద్దగా అవ్వకుండా అక్కడికక్కడి దాన్ని అరికట్టడం మన వల్ల జరుగుతుంది. సో ముఖ్యంగా ఇట్లాంటి మంచి డెమో ఇచ్చినందుకు మన ఫైర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరికీ నా తరఫున మరియు హాస్పిటల్ సిబ్బంది తరఫున ధన్యవాదాలు.